వెన్నెల అయితే బయట నుండి లోపలికి తన రూమ్లోనికి వస్తుంది. ఇక అక్కడ వైష్ణవి అయితే దాక్కుని ఉంటుంది. వచ్చింది వెన్నెల అని చూసి వైష్ణవి అయితే ఏంటి వచ్చింది నువ్వేనా, నేను ఇంకెవరో అని ఇక్కడే దాక్కుని ఉండిపోయాను, అయినా నువ్వేంటి అలా డైరెక్ట్గా ఇంటికే వచ్చేసావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును, నువ్వెంతకీ రాకపోయేసరికి నేను వచ్చాను, ఈలోపు అత్త కంటపడ్డాను అని చెప్పి అంటూ ఉంటుంది. సరేలే ఇదిగో నీ బ్యాగ్ నువ్వు తీసుకో, నా బ్యాగ్ నాకు ఇచ్చేయ్ అని చెప్పి ఇద్దరు అయితే బ్యాగులు ఎవరి బ్యాగులు వాళ్ళు తీసుకుంటారు. అవును, అక్కడ నేను ఆ రూమ్లో ఐడెంటిటీ కార్డ్ని మర్చిపోయాను అని చెప్పి అంటుంది. ఓహో సరేలే, నేను అక్కడికి వెళ్ళి ఆ రూమ్లో ఉన్న ఐడెంటిటీ కార్డుని తీసుకొని అటునుంచి అటే వెళ్ళిపోతాను, అంతవరకు నువ్వు ఈ రూమ్లోనే ఉండు అని చెప్పి వైష్ణవి అంటుంది. సరే అని చెప్పి వైష్ణవి అయితే బయటకు వెళ్ళి జాను అక్కడ ఉండగా జాను చూస్తుండగానే ఆ రూమ్లోనికి వెళ్తుంది. ఇంతలో జాను అయితే ఈ వెన్నెల ఉన్న రూమ్లోనికి వచ్చి ఏంటి వెన్నెల నువ్వు ఎక్కడ ఉన్నావు, అటు వెళ్ళావు కదా అని చెప్పి అంటే, ఏంటి జాను నేను ఇక్కడే ఉన్నాను, నేను ఎక్కడికి వెళ్ళలేదని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో జాను మళ్ళీ వేరే రూమ్కి వెళ్తే అక్కడ ఉన్న వైష్ణవిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. If you like this video please like, share and subscribe.